రాజుల సొమ్ము రాళ్ల పాలు అన్న చందంగా తయారైంది నిజామాబాద్ మార్కెటింగ్ అధికారుల పనితీరు. ధాన్యం తాలు తీసేందుకు యంత్రాలు అందుబాటులో ఉన్నా అవి పంపిణీకి మాత్రం నోచుకోవటం లేదు. ఫలితంగా లక్షలు వెచ్చించి కొనుగోలు చేసిన యంత్రాలు ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ నిరుపయోగంగా ఉండి పాడైపోతున్నాయి. అధికారులు స్పందించి తమకు ఉపయోగపడే యంత్రాల్ని వెంటనే పంపిణీ చేయాలని రైతులు వేడుకుంటున్నారు.
నిజామాబాద్ జిల్లాలోని రైతులు రైస్ మిల్లర్ల చేతిలో తాలు తరుగు పేరిట మోసపోవద్దనే ఉద్దేశంతో ప్రభుత్వం కొనుగోలు చేసిన యంత్రాలు నిరుపయోగంగా మారాయి. నిజామాబాద్, బోధన్, ఆర్మూర్, వర్ని, కమ్మర్పల్లి యార్డులకు మొదటి విడతలో ఒక్కొక్కటి అందించాలని అధికారులు నిర్ణయించారు. అయితే 25 రోజుల క్రితమే వీటిని జిల్లా కేంద్రానికి తెప్పించినా మార్కెటింగ్ అధికారులు పంపిణీ చేయడంలో ఆలస్యం చేస్తున్నారు. దీంతో జిల్లా కేంద్రంలోని శ్రద్ధాగంజ్లో ఉన్న యంత్ర పరికరాలు వానకు తడుస్తూ ఎండకు ఎండుతూ తుప్పు పట్టే స్థితికి చేరుకుంటున్నాయి. జిల్లాల్లో ఇప్పటికే 95% ధాన్యం కొనుగోళ్లు పూర్తయ్యాయి. కిరాయికి తెచ్చుకున్న ప్యాడీ క్లీనింగ్ యంత్రాలతో ధాన్యాన్ని శుభ్రపరిచిన రైతులు తాలు తరుగు పేరిట మోసపోతూనే ఉన్నారు. ధాన్యాన్ని వేగంగా శుభ్రపరిచి ఆరబెట్టే ఈ యంత్రాలను వచ్చిన వెంటనే అందిస్తే రైతులకు కొంత మేలు జరిగే అవకాశముండేది. మార్కెటింగ్ అధికారుల ఉదాసీనత కారణంగా ఈ పరికరాలు ఇప్పటికీ పంపిణీకి నోచుకోవడం లేదు. రకరకాల సాకులతో ప్రతి సీజన్లోనూ మిల్లర్లు మోసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు వచ్చే సీజన్లోనైనా వినియోగించుకోవడానికి ఈ యంత్రాలను వెంటనే పంపిణీ చేయాలని కోరుతున్నారు.
నిజామాబాద్కు 2, వర్నికి 2, మరి బోధన్ మార్కెట్కు 2, ఈ విధంగా తాలు తీసే యంత్రాలు తీసుకొచ్చి మరి నిజామాబాద్ లో శ్రద్ధానంద్ గదిలో పెట్టడం, మరి అది ఈ రోజు ఎండకు ఎండుతూనే ఉన్నది, వానకు తడుస్తా ఉన్నది. ప్రభుత్వ అధికారులు వెంటనే కళ్ళు తెరిచి యంత్రాలు మరి మా మార్కెట్ కమిటీలకు అప్పచెప్తే ఆ మార్కెట్ కమిటీ అధికారులు దాన్ని శుభ్రపరిచి దాన్ని భద్రపరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి అధికారులు వెంటనే కళ్ళు తెరిచి రైస్ మిల్లర్లకు మేము వడ్లు అప్పచెప్తే మరి క్వింటాలకు 3 కిలోలు 4 కిలోలు తరుగు తీసేవాళ్ళు. తరుగు వల్ల రైతాంగం నష్టపోతా ఉన్నదని మంచి ఆలోచన చేసి రైతాంగానికి ఈరోజు తాలు తీసే యంత్రాలు ఏదైతే తీసుకొచ్చి పెట్టిరో మరి ఆ యంత్రాల ద్వారా రైతులకు ఉపయోగపడే విధంగా రైతాంగాన్ని ఆదుకుంటారని నేను వేడుకుంటున్నాను.
తరుగు తీసే యంత్రాలు నిజామాబాద్కు వచ్చాయి. మా బోధన సొసైటీకి కూడా రావాలని మేము కోరుకుంటున్నాం. తొందరగా ఈ ఎండాకాలం సీజన్ అయిపోయింది, ఈ వర్షాకాలం సీజన్ లోపల మాకు ఇస్తే మంచిగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
వరి ధాన్యం ఎండబెట్టడానికి ఆ యంత్రాలు ఇంతకుముందు ఇస్తామని అన్నారు, కానీ ఇప్పటి వరకు మన బోధనకు రాలేకపోయాయి. నిజామాబాద్ మార్కెట్ యార్డ్లో ఉన్నాయి కానీ మనకు పంపిణీ చేయలేకపోయారు. మన బోధనకు కూడా మార్కెట్ కమిటీకి వస్తే బాగుంటుండే. అది కూడా యాసంగి పంట ఎలాగో వెళ్ళిపోయింది. వర్షాకాలానికన్నా మనం మార్కెట్ కమిటీకి సిద్ధంగా ఉంచితే బాగుంటుందని మనవి చేస్తున్నాం.
ఈ యంత్రాలు వచ్చిన వెంటనే సంబంధిత మార్కెట్ కార్యదర్శులకు సమాచారం ఇచ్చినా వారు తీసుకెళ్లలేదని అధికారులు చెబుతున్నారు. వచ్చే సీజన్లో వీటిని ఉపయోగించుకునేలా త్వరలోనే పంపిణీ చేస్తామని జిల్లా మార్కెటింగ్ అధికారిని తెలిపారు.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వరి ధాన్యాన్ని శుభ్రపరిచే యంత్రాలను ప్రపోజల్స్ డిసెంబర్లో మా హెడ్ ఆఫీస్కు 45 కావాలని పంపించాము. మాకు 14 మాత్రమే శాంక్షన్ అయినవి. అవి మాకు ఇప్పుడు మే ఫస్ట్ వీక్లో 10 మాత్రమే వచ్చినవి. ఇంకా రావాల్సినది 4 ఉన్నవి. నా ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్స్ను సంబంధిత మార్కెట్ కమిటీ సెక్రటరీలకు తీసుకెళ్ళమని ఆదేశాలు ఇచ్చినాము. కాబట్టి రైతులందరూ దీనిని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. వచ్చే సీజన్కు మాత్రము రైతులకు చాలా ఉపయోగపడతాయి.
ఈ సీజన్కైనా ప్రస్తుతం అందుబాటులో ఉన్న యంత్రాలతో పాటు మరిన్ని నూతన పరికరాలను పంపిణీ చేయాలని రైతులు కోరుతున్నారు.